ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ की జై. సాయి సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు బాబా గారి సందేశం ఏంటో తెలుసుకుందామండి. అసలు బాబాగారు ఈరోజు ఏం చెప్పబోతున్నారు అంటే కనుక, తల్లి నీ పాలిట రాక్షసుల్లాగా ముగ్గురు స్త్రీలైతే తయారయ్యారు. వారు ఎవరు ఏంటి అని తెలుసుకోవాలి అంటే వీడియో నువ్వు పూర్తిగా చూడాలి. నువ్వు వీళ్ళ వల్ల ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నావు. అలాగే ఎన్నో విధాలుగా కూడా నిన్ను వీళ్ళు చాలా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. నిన్ను పైకి రానివ్వకుండా చేస్తున్నారు. నువ్వు ఎక్కడ ఒక ప్రయోజకురాలుగా అయిపోతావో, నువ్వు ఎక్కడ ఇండిపెండెంట్గా బతకగలుగుతావో అని చెప్పి వీళ్ళు నిన్ను చాలా చాలా మాటలు, అనరాని మాటల్ని ఇండైరెక్ట్గా నీ మనసులోని నీ బాధను, ఈర్ష్యను, అసూయను, ద్వేషాన్ని పెంచుకుంటూ నిన్ను చూడలేకపోతున్నారు. బయట నీ అంటే నీ గురించి అసలు నలుగురు ఎదుట కూడాను చాలా చులకనగా చులకనగా చూసి నిన్ను చులకనగా మాట్లాడడం, అసలు నిన్ను నవ్వుల పాలు చేయాలి అని చెప్పి ప్రయత్నం అయితే చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు వాళ్ళ బంధువుల్లో నిన్ను విలువ లేకుండా చూసి అవమానం చేయటం, ఇటువంటివన్నీ కూడాను గతంలో చాలాసార్లు నీ విషయంలో జరుగుతూనే వచ్చాయి. అవే కాకుండా నువ్వు నావారు అని చెప్పి నమ్మి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా పెద్ద విషయాన్ని వారితో పంచుకునే కళ్ళ కపటం లేకుండా వారే నా వారు అని చెప్పి గుడ్డిగా నమ్మినందుకు వాళ్ళకి నీ యొక్క నమ్మకాన్ని అయితే ఆధారంగా పెట్టుకొని ఎన్నో రకాలైన పనులు నీ చేత చేయించుకొని నీతో అవసరం అనేది తీరిపోయిన తర్వాత నోటితో మంచిగా మాట్లాడుతూ నొసలతో ఎక్కిరిస్తూ ఉన్నారు. ఈ యొక్క రాక్షసులు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి అడుగుతుంటే, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఈ భూమి మీద ప్రతి ప్రాణి కూడా ఎంతో కొంత ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదం ఉంటేనే ఒక మానవుని జన్మ అనేది ఎత్తుతారు. ఇలా మానవుని జన్మెత్తిన తర్వాత నేను ఎందుకు పుట్టాను అని చెప్పి తెలుసుకొని మంచితనంగా నడవటం, మంచితనంగా బ్రతకటం నేర్చుకోవాలి. ఎప్పుడూ కూడా ఆ ఈశ్వరుని అనుగ్రహంతోని సంతోషంగానే ఉంటారు. ఎప్పుడైనా కానీ ఒకరిని చూడలేక ఒకరి మీద ఈర్ష, అసూయ, ద్వేషం పెంచుకొని ఉండటం వల్ల ఎప్పటికైనా సరే ఎలాగైనా కానీ వారిని నాశనం చేద్దాం అనే బుద్ధి మనసులో పెట్టుకొని అదే ఆలోచనలతోని బ్రతుకుతూ ఉంటే అటువంటి వారిని రాక్షసులతోనో పోలుస్తూ ఉంటారు. గత జన్మలో ఎన్నో పాపాలు చేశారు కాబట్టే ఈ జన్మలో మానవ పోలికలతోని పుట్టిన రాక్షసులుగా జన్మించారు. వారు ఈ యొక్క రాక్షసుల జన్మ ఎత్తినందుకు సంతోషంగా బతుకుతున్నారు, అలాగే ఆనందంగా ఉంటున్నారు కూడాను అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. అలాంటి వారికే కదా బాబా భగవంతుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. మంచితనంగా ఉండటం వల్ల అందరినీ కూడా గుడ్డిగా నమ్మి ప్రతి ఒక్కరూ కూడాను నన్ను మంచిగా చెప్పుకోవాలి అని చెప్పి అందరికీ కూడా మంచి చేసి కల్లా కపటం లేకుండా నా వాళ్ళు అని చెప్పి అనుకున్న నేనే ఈ రోజున మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నాను. వారు మాత్రం చుట్టుప్రక్కల 10 మందిని వేసుకొని అక్కడ మాటలు, ఇక్కడ మాటలు, అక్కడ చెప్పుకుంటూ రోజు మొత్తాన్ని కూడాను సంతోషంగా గడుపుతున్నారు. ఒకరోజు గడపాలి అంటే కొన్ని వేల ఆలోచనలతోటి నా మైండ్ అంతా కూడాను మొద్దుబారిపోతుంది. వారు మాత్రం చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటున్నారు అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డ, ఏది ఏమైనా కూడా నేను నీకు ఎప్పుడో చెప్పాను, సంతోషమైన, ఆనందమైన, దుఃఖమైనా సరే ఏది నువ్వు పొందాలి అనుకున్నా కూడా అది ఎక్కడి నుంచో నీ దగ్గరికి రాదు, అది నీ చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి నువ్వు అంటున్నావు కదా. రోజంతా కూడా ఎలా గడవాలో కూడా తెలియక ఇబ్బంది పడుతున్నాను, కొన్ని వేల ఆలోచనలతోటి కృంగిపోతున్నాను అని చెప్పి. ఆ వేల ఆలోచనలు నీ మనసులోకి వస్తున్నాయి అంటే వాటికి నువ్వు అనుమతిని ఇచ్చినట్లే కదా. వాటి గురించి ఆలోచించకుండా వేరే పని మీద నువ్వు ధ్యాస పెట్టినట్లయితే ఆ ఆలోచనలన్నీ నీ మనసులోకి రావటానికి కూడా ఇష్టపడవు. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఎంతో విలువైనది. అసలు రోజు ఏది కూడా నీ కోసం తిరిగి రాదు. అటువంటి రోజును నువ్వు నీ యొక్క లాభాల కోసం, నీ యొక్క సంతోషాల కోసం, ఆనందాల కోసం ఉపయోగించుకోవాలి. ఇంకేమన్నా అంటే నేను ఒంటరిగా ఉంటున్నాను, నాకు ఎక్కడి నుంచి వస్తుంది ఈ సంతోషాలు అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. తల్లి, సంతోషంగా గడపాలి అంటే చుట్టూ 10 మంది ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు అనుకున్నట్లుగా వారి చుట్టూ 10 మంది ఉండొచ్చేమో, కానీ వారికి వారే చాటు చాటు చాటున ఎవరి ఇళ్లలోకి వారు వెళ్ళినప్పుడు వారిలో వారే చూడలేని తనాన్ని పొందుతారు. వారిలో వారే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. వారిలో వారే ఈర్షలను, అసూయల్ని కూడా పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి ఈర్షతో కూడిన స్నేహాలు అనేవి నీకు దొరకనందుకు నువ్వు సంతోషపడు. మొదటగా అర్థమైంది కదా, ఇక సంతోషంగా ఉండే పనులు చేసుకుంటూ చక్కగా నీకు నచ్చిన పాటలు వింటూ రోజు మొత్తం కూడా ఇంట్లో పనులు చేసుకుంటూ సంతోషంగా మనసును ఉంచుకుంటూ కాసేపు ధ్యానం చేసుకుంటూ కాసేపు ఇష్టదైవాన్ని ఆరాధించుకుంటూ నీకు ఇష్టమైన వారితోటి నిన్ను ప్రేమించే వారితోటి సమయాన్ని గడుపుతూ రోజంతా కూడా సంతోషంగా ఆస్వాదించే హక్కు నీకు ఉంది. దాన్ని చేజేతులారా కూడా పాడు చేసుకున్నావు అంటే నిజంగా నీకంటే తెలివి తక్కువ వారు మరొకరు ఉండరు అని నేను చెప్తాను. బిడ్డ, నీ పాలిట రాక్షసులాగా మారిన ఈ స్త్రీలు నీ యొక్క రక్త సంబంధీకులు అయితే కాదు. నీ యొక్క బంధువుల్లో ఒకరు మరి ఇంతకీ ఆ స్త్రీలు ఎవరు? అసలు వీరు అత్తింటి వైపు వారా, లేకపోతే వీళ్ళు తల్లింటి వాళ్ళ వైపా, బాగా దగ్గరైన వారా? మరొక స్త్రీ బయట నుంచి వచ్చిన స్త్రీ అయితే, ఈ బయట నుంచి వచ్చిన స్త్రీ తోటి ఈ ఇంట్లో ఉన్న ఇద్దరు స్త్రీలు కూడా కలిసి ముగ్గురుగా మారి ఈ ముచ్చట్లుగా పెట్టుకొని కూర్చొని నిన్ను ఎలా ముంచాలి అనే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, అలాగే నీ పిల్లలు ఏం చేస్తున్నారు, నువ్వేం తింటున్నావు, ఏ చీర కట్టుకున్నావు, ఇలా ప్రతీదీ కూడాను వారు ఆరా తీస్తూనే ఉన్నారు. నువ్వు ఏమేమి కొనుక్కుంటున్నావు, నీ సంపాదన ఎంత ఉంది, నీకు ఎంత బంగారం ఉంది, నీ వెనుక ఆస్తి ఎంత ఉంది అని చెప్పి ప్రతి రూపాయి లెక్క అనేది నీకే తెలియదేమో బహుశా. ఎందుకంటే అందులో కూడా వారే మొదటగా ఈ వివరాలన్నీ కూడా సేకరించేసి వారి దగ్గర అయితే పెట్టుకున్నారు. ఎప్పుడైనా కానీ ఒక రాయి వెయ్యంగా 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 కూడా అది ఏదో ఒక రాయి తగులుతూ ఉంటుంది. ఒక 10 రాళ్ళు వేసినప్పుడు ఆ 10 రాళ్ళల్లో కూడా ఒక్క రాయి అయినా సరే కానీ అనుకున్న దానికి గురిపెట్టి మనం వేసినట్లయితే 10లో 9 కింద పడిపోతాయి. కానీ ఒక్క రాయి అయినా కానీ తగులుతుంది. అలాగే వారు నీ మీద పడి ఏడుస్తున్నప్పుడు, నీ మీద ఈర్ష్యను చూపిస్తున్నప్పుడు, నీ మీద అసూయను చూపిస్తున్నప్పుడు, కనీసం వారు 100 సార్లు నీ పేరు తలుచుకున్నప్పుడు 100 సార్లలో 99 సార్లు అవి నీ దగ్గరికి చేరకపోయినా కానీ ఒక్కసారైనా సరే కానీ వారి ఏడుపు నీ దగ్గరికి వచ్చే అవకాశం అనేది ఉంది. దానివల్లనే నువ్వు ఇప్పుడు ఇన్ని సమస్యల్ని అనుభవిస్తున్నావు. గతంలో ఎంతో ఆరోగ్యంగా ఉండే నువ్వు, ఎంతో ఆనందంగా ఉండే నువ్వు, ఎంతో మనశ్శాంతిగా జీవించే నువ్వు ఈ రోజున ఏ సంతోషాలు లేకుండా ఇలా బాధపడుతూ ఉన్నావు.
నీ కడుపులో నుంచి ఏదైనా కానీ ఆనందం రావాలి అన్నా, సంతోషం రావాలి అన్నా కూడాను నీ పెదవుల మీద చిరునవ్వు అనేది రావాలి అన్నా సరే అది పై పైకి తెచ్చుకున్నది ఒక రకంగా ఉంటే మరొక రకంగా కూడా తన్నుకొచ్చేది ఇంకొకటి. అలా పై పైనే ఆనందాలు పొందుతున్నావే తప్ప మనస్ఫూర్తిగా సంతోషంగా నవ్వి నువ్వు చాలా రోజులు చాలా సంవత్సరాలే అయిపోయింది అని చెప్పి చెప్పుకోవచ్చు. దీనికి కారణం కూడా వారి యొక్క ఏడుపులే. వారి యొక్క ఈర్ష దృష్టి అనేది నీ మీద పడటం వల్లే ఎంతో ఆరోగ్యంగా ఉండే నువ్వు కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఈ రోజున నువ్వు ఏదో ఒక రకంగా మందులు మింగుతూ ఉన్నావు. అంతేకాకుండా సరిగ్గా నిద్ర కూడా నీవు పట్టడం లేదు. ఇంట్లో చిన్న చిన్న గొడవలు అనేవి కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలా ఎప్పుడైనా సరే కానీ పక్కవారి యొక్క ఏడుపు అనేది మనకి తగులుతుంది. ఏదో ఒక రూపంలో నిన్ను తాకుతూనే ఉంది అంటే కనీసం 100 సార్లు అయితేనే కానీ ఏడుపులో ఒక్కసారైనా ఆ ఏడుపు వచ్చి నిన్ను తాకే ప్రమాదం అనేది కూడా ఉంటుంది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందువల్లే ఈ సమస్యలు, ఈ బాధలు, ఈ అనారోగ్యాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఆ ముగ్గురు స్త్రీల వల్లనే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే నీ మనసులో ఒక ఆలోచన అయితే వచ్చింది కదా, ఆ ముగ్గురు స్త్రీలు ఎవరు అని చెప్పి నువ్వు చేయాల్సింది ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. ఏడ్చే వారిని, వారి మనసులో ఉన్న ఆ యొక్క దృష్టిని, వారి యొక్క అభిప్రాయాలని, వారిలోని మార్పుని మనం ఏది కూడా తీయలేము. కాబట్టి కొన్ని రకాలుగా వారితో ప్రవర్తించటం వల్ల వారి యొక్క ఏడుపుల నుంచి నువ్వు దూరం అవ్వచ్చు. అంతేకాకుండా కొన్ని రకాలైన పనులు నువ్వు చేసుకోవటం వల్ల వారి యొక్క ఏడుపులు నీకు తగలకుండా నువ్వు నిన్ను కాపాడుకోవచ్చు. ఇంతకీ ఏం చేయాలి అంటే కనుక ఎప్పుడైనా సరే కానీ ఒక శత్రువు అనేది నీ ముందుకు వచ్చి నవ్వుతూ మాట్లాడుతూ వారి యొక్క అవసరాలని తీర్చుకుంటూ ఉంటే దాని అర్థం నీ యొక్క అమాయకత్వం. అంతేకాకుండా ఎవరు ఏమి చేస్తున్నా కూడా అన్నీ తెలిసి కూడా నువ్వు మెదలకుండా ఉంటున్నావు అంటే అది నీ యొక్క చేతగానితనం అయినా ఉండాలి. అలా అమాయకురాలిగా లేదా అమాయకుడిగా ఉండడమైనా నీకు ఇష్టమేనా? అసలు నువ్వు వారితో ఎలా అయితే ఉండాలనుకుంటున్నావో ఉంటావో వారితో అలాగే ఉండు. అలాగే ధర్మమా అది ఒక్కసారి ఆలోచించుకో. ఆ నిర్ణయం కూడా నీకే వదిలేస్తున్నాను. నీ తెలివితేటల్ని నువ్వు ఏ విధంగా ప్రదర్శిస్తావో అక్కడ నీకు ఒక టార్గెట్ లాంటిది. ఇక తర్వాత ఏంటి అంటే కనుక ఎప్పుడూ కూడా నువ్వు వారికి అందుబాటులో ఉండొద్దు. వారి యొక్క ఇళ్ళకు వెళ్ళి కూర్చోవటం కానీ, వారితో మాట్లాడాలి అని చెప్పి ఆశతో ఎదురు చూడటం కానీ, ఎలాగైనా కానీ వారితో టైం స్పెండ్ చేయాలని చెప్పి చూడటం కానీ, వారి యొక్క వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయటం కానీ, ఇటువంటివి ఏవి కూడాను నువ్వు చెయ్యొద్దు. ఎందుకంటే దానివల్ల ఇంకాస్త నీ మీద అలుసు అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే కానీ ఒక మనిషికి మన మీద విలువ, గౌరవం అనేది పెరగాలి అంటే వీలైనంత అందుబాటులో వారికి మనం ఉండకూడదు. సాధ్యమైనంత దూరంలో వారికి ఉండే ప్రయత్నం అయితే చేయాలి. అర్థమైంది కదా తల్లి? ఇక తరువాతది ఏంటి అంటే కనుక వారితో ఎప్పుడూ కూడా నీవు ఏదైతే మంచి అని చెప్పి అనుకుంటున్నావో అది వారితో పంచుకోవడానికి ఇష్టపడకూడదు. ఎందుకు అంటే వారు నీతో ఎలా ఉండాలి అని అయితే అనుకుంటున్నారో అలాగే ఉంటున్నారు. వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నీ నుంచి తెలివితేటల్ని నేర్చుకొని, నీ నుంచి చాలా చాలా పనులైతే తెలుసుకొని, ఎలాగైనా సరే కానీ నిన్ను కాపీ కొట్టి, అంటే కాపీ కొట్టడం అంటారు కదా, అలా కాపీ కొట్టి ఎన్నో వాళ్ళకు తెలియని పనులు కూడా నేర్చుకుంటూ ఉన్నారు. ఇక నుంచైనా కానీ నువ్వు అది గ్రహించావు కాబట్టి నువ్వు చేసేవి నువ్వు సీక్రెట్గా చేసుకోవాలి తప్ప వారి ముందు బట్టబయలు అనేది ఎప్పుడూ కూడాను చేయకూడదు. ఇక తర్వాతది ఏంటి అంటే కనుక వారు నీతో ఏ విధంగా అయితే సున్నితంగా మాట్లాడుతున్నారో వారితో కూడా నువ్వు అదే విధంగా సున్నితంగా మాట్లాడు. కానీ సమయం వచ్చినప్పుడు మాత్రం వారు నిన్ను వాడుకోవాలి అని చెప్పి ప్రయత్నించినప్పుడు ఇప్పుడు వారికి నువ్వు ఎటువంటి అవకాశం అనేది ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండేలాగా అవకాశాన్ని నువ్వు నీ చేతిలో రూపాయి అనేది జారకుండా చూసుకోవాలి. నీకు శరీరానికి కష్టం కలగకుండా ఎలా కాపాడుకోవాలో ఆ ప్రయత్నం అయితే చేసే. ఇది కూడా నీదే. ఇక తర్వాత నువ్వు చేయవలసింది ఏంటి అంటే కనుక వాళ్ళు అయినా సరే నీ వాళ్ళైనా వారు ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారు. పరాయి వాళ్ళైనా వారు ఎప్పుడూ నీతోనే ఉండరు. ఎవరైతే శత్రువులు ఉంటారో వారు ఎప్పుడూ కూడా నీకు మిత్రులు కారు. కాబట్టి అటువంటి వారితోటి నువ్వు ఎక్కువగా కలవకుండా ఉండాలి అని చెప్పి చెప్తాను. అలాగే మనసులో కూడా వారి యొక్క ఆలోచనలు అనేవి కూడాను రానివ్వద్దు. గతం గతహ అని చెప్పి మర్చిపోయి ప్రస్తుతం మైండ్ని రీఫ్రెష్ చేసుకుని ప్రయత్నం అయితే చేయాలి. మనశ్శాంతిగా ఉండాలి. మనశ్శాంతి ప్రయత్నం అయితే చేసి వారి యొక్క ఆలోచనల నుండి నువ్వు పూర్తిగా తుడిచిపెట్టేసి, జీవితం అనేది చాలా చిన్నది, ఎవరి కోసమో ఆలోచించుకుంటూ ఎవరి కోసమో నీ విలువైన జీవితాన్ని నువ్వు వృధా చేసుకోకూడదు. నీ నీ విలువైన సమయాన్ని, నీ ఆనందమైన సమయాన్ని దూరం చేసుకునే ప్రయత్నం మాత్రం చేయకూడదు. నీ సంతోషం నీ చేతుల్లోనే ఉంటుంది. నీతో ప్రేమగా మాట్లాడేవారు చాలామందే ఉన్నారు. నీ సమయాన్ని వారితో మాట్లాడి ఆనందంగా ఉంచుకో. ఇక తర్వాత నీ మీద ఉండే నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా వారి నుంచి నీకు వస్తున్నాయి కాబట్టి అవి తొలగించుకోవటం కోసం నువ్వు ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పితోటి దిష్టి తీసుకుని పడుకోవాలి. అంతేకాకుండా కాలికి నల్లదారం కట్టుకో. బయటికి వెళ్ళేటప్పుడు అరికాలులో కాటిక పెట్టుకొని వెళ్ళు. ఎప్పుడూ కూడా వారి ముందు సంతోషంగా ఉన్నట్లుగా ప్రవర్తించకూడదు. ముఖ్యంగా ఇంటికి ప్రతి అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసి వేస్తూ ఉండు. ఇంటికి ఎప్పుడూ కూడా బూడిద గుమ్మడికాయ కట్టి ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకో. ముఖ్యంగా ఒక 5 నిమ్మకాయలు తీసుకొని నీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టుకోవాలి. నిమ్మకాయలు కట్టి ప్రతి అమావాస్య రోజు కానీ లేదా నెలలో వచ్చే ఒక గురువారం, ఆదివారం అయినా కానీ ఎర్ర నీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండు. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోవటం వల్ల నీ వంటిని తాకి ఉన్న నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాకుండా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండు. ఈ విధంగా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, దృష్టి దోషము, అనేక రకాలైనటువంటి దుష్ట శక్తులు ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాయి. దానివల్ల ఇంట్లో పాజిటివ్ శక్తి అనేది పెరగటం వల్ల ఆ ఇంట్లో ఉన్న వారికి మనశ్శాంతి, సరైన నిద్ర, ఆనందం, చాలా వరకు కూడా అన్ని పనుల మీద ఏకాగ్రత ఇవన్నీ కూడా లభిస్తాయి. కాబట్టి ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండటం వల్ల నువ్వు చాలా వరకు కూడా వారు ముంచాలి అని నిన్ను చూసినా కూడా, ఎటువంటి ప్రయత్నం చేసినా కూడా నీ మీద పడకుండా నిన్ను కాపాడుకుంటూ ఉంటుంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దు, గుర్తుంచుకో తల్లి. ఎందుకంటే ఈ మాటలన్నీ కూడా నీకు చెప్పింది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా శత్రువులు అనేవారు ఉంటారు, మిత్రులు ఉంటారు. అలా అని చెప్పి శత్రువుల్ని తక్కువ అంచనా వేయకూడదు. శత్రువులు మనకి దూరంగా ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఎలా ఏడ్చినా మనకు తెలియదు. కానీ నీ శత్రువులే నీ కళ్ళ ముందే లేచిన దగ్గర నుంచి తిరుగుతూ ఉన్నారు. అటువంటి వారి యొక్క ఏడుపులు అనేవి ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా తగులుతాయి. కాబట్టి ఈ యొక్క విషయాలన్నీ కూడా నీకు చెప్తున్నాను. ఎందుకంటే నా బిడ్డ సంతోషంగా ఉండడమే కదా తల్లి నాకు కావాల్సింది అని చెప్పి అంటున్నారు.
బిడ్డ ఆనందంగా ఉండటమే కదా, నా బిడ్డకు ఏ దిష్టి తగలకూడదు, నా బిడ్డ మీద ఎవరి చూపు పడకూడదు, ఎవరి యొక్క మోసాలలోని నా బిడ్డ మునిగిపోకూడదు అన్న ఉద్దేశంతో నా బిడ్డ సంతోషాన్ని కోరి, నా బిడ్డ మేలు కోరి ఇవన్నీ కూడా నీతో చెప్తున్నాను తల్లి. నేను కాకపోతే ఇంకా ఎవరు చెప్తారు నీకు తల్లి? నా బంగారు తల్లి సంతోషంగా ఉండటం కన్నా నాకున్న ఆనందం మరొకటి వేరేది ఉంటుందా చెప్పు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి సందేశంలో ఎంతో గొప్ప అంతర్యం అయితే ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మనం మంచిగా ఉండాలి అని చెప్పి బాబాగారు ఎంతగా తపన పడుతున్నారో మనందరికీ కూడా మన కళ్ళకు కట్టినట్లుగా కనిపించేది ఈ సందేశం ద్వారా. కాబట్టి బాబాగారు చెప్పినవన్నీ కూడాను పాటించండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడాను నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కరూ కూడాను ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మన సాయి భక్తులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. బాబాగారి మాటలు ప్రతి ఒక్కరికి కూడాను తెలియాలి కాబట్టి బాబా భక్తులైనటువంటి వారి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడాను. రేపటి సాయి వాక్తో మళ్ళీ కలుద్దాం. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.